ప్రజా సమస్యల్ని పరిష్కరించడంలో జవాబుదారీతనంతో పనిచేయాలని పోలీసు సిబ్బందిని జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఆదేశించారు. బాధితులకి సత్వరమే న్యాయం జరిగేలా చూడాలని చెప్పారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక స్పందన కార్యక్రమంలో భాగంగా గుంటూరు జిల్లా నుంచి వచ్చిన బాధితులు తమ సమస్యల్ని పరిష్కరించాలని జిల్లా ఎస్పీకి విజ్ఞాపన పత్రాలు అందజేయడం జరిగింది. ప్రధానంగా కుటుంబ వివాదాలు, భార్యాభర్తల గొడవలు, ఆర్థికపరమైన సివిల్ అంశాలపైనే కాకుండా పోలీసు సిబ్బంది వైఫల్యాలపై ఫిర్యాదులు అందాయి.
ఇప్పటికైనా నాకు న్యాయం జరగాలి సార్. నా బిడ్డను చంపిన ప్రతి ఒక్కళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి పడాలి సార్ శిక్ష, ప్రతి ఒక్కళ్ళకి. డాక్టర్లు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. మమ్మల్ని ఇప్పుడు బెదిరిస్తున్నారు, మీరు ఈ కేసులతో బయటికి రావద్దు అని చెప్పి ఇప్పుడు మేము చెయ్యము ఆ నలుగురిని అని చెప్పి మమ్మల్ని బెదిరిస్తున్నారు. నా పేరు శంకర్ లీల, మాది రత్నగిరి నగరు. నా కూతురు ఒక్కగానొక్క కూతురు జనని డిగ్రీ చదువుతుంది, విజ్ఞాన్లో ఫైనల్ ఇయర్ చదువుతుంది. ఆటో ఎక్కే క్రమంలో ఒక ఆటో అతను ఆనంద్ బండారు ఆనంద్ అతను ట్రాప్ చేసి నా బిడ్డను తీసుకుని వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న క్రమ చేసుకుని పద్నాలుగు నెలలకి నా బిడ్డను వాళ్ళు కుటుంబ సభ్యులు అందరూ కలిసి ప్లాన్డ్గా నా బిడ్డను చంపేశారు. మేము ఫస్ట్ మిస్సింగ్ అని కంప్లైంట్ ఇవ్వటానికని వెళ్ళినప్పుడు పద్నా రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు జూలై నాలుగో తారీఖు మిస్సింగ్ కంప్లైంట్ అని ఇవ్వడానికి వెళ్తే నల్లబారు స్టేషన్కి మా మిస్సింగ్ కంప్లైంట్ తీసుకోకుండా మా పైనే మర్డర్ కేసు పెట్టారు. మర్డర్ కేసు పెట్టి జడ్జి గారి ముందు మమ్మల్ని ప్రవేశపెట్టారు. ప్రవేశపెడితే అసలు ఎవరు చనిపోయారని జడ్జి గారు అడిగారు. అడిగితే ఎవరు చనిపోలేదు మేడం, వీళ్ళు చంపుతాం అన్నారంట అని అంటే, ఓకే చంపుతానంటేనే బాధితుల మీదే నువ్వు ఈ కేసు కడతావా, బాధితుల మీదే నువ్వు మర్డర్ కేసు కడతావా బా
బాబాయ్.
కాగితాలు కింద పెట్టు.
అని చెప్పి బాధితుల మీదే మర్డర్ కేసు కట్టి ఫ్యామిలీని మొత్తం మీరు కోర్టు జైల్లో వేయాలని చూస్తారా, అసలు నువ్వు చదువుకునే వచ్చావా, ఈ సెక్షన్లో చదువుకునే కట్టావా నువ్వు అని చెప్పి జడ్జి గారు ముందు మిస్సింగ్ కంప్లైంట్ తీసుకొని పిల్లకి బైండ్ అవర్ రాసి ఎంలే పిల్లకి కౌన్సిలింగ్ ఇప్పించి ముందు మిస్సింగ్ కంప్లైంట్ కట్టండి అని ఐఓ గారిని ఎఫ్ఐ డి మమ్మల్ని తీసుకెళ్లిన రిమైండ్ రిపోర్ట్ని గీత కొట్టి ఇసిరేశారు. ఇసిరేసిన తర్వాత మమ్మల్ని మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళిపోయి సిఏ గారు బత్తులు శ్రీనివాస్ గారు మాకు చేసిన అన్యాయం మా మామూలుగా కాదు సార్, నాకు చేసిన అన్యాయం. మీ మా పిల్ల చనిపోతే మా పిల్లని మిస్ అయ్యి మేము వెళ్తే మా మీద ఈ సెక్షన్లో కేసు కట్టారేంటండి అని అడిగితే నువ్వు ఇంకా ఎక్కువగా మాట్లాడిన దీన్ని ఈడ్ చేసేయండిరా బయటికి అని కూడా నన్ను అన్నారు. ఒక ఆడదానిలాగా నువ్వు నీ బిడ్డను పెంచారని అడిగారు నన్ను. ఒక ఆడదానిలాగా పెంచావా నువ్వు అని ఒక అధికారి నన్ను ఆ మాట అడిగాడు నన్ను. ఈ రోజు నా బిడ్డను చంపేసిన వాళ్ళని ఈ పోలీసులు అందరూ కలిసి పోలీసుల మీద బైండ్ ఓవర్ రాపీకోకుండా ఏమీ రాపీకోకుండా నా బిడ్డను వాళ్ళకి మీరేమైనా చేసుకోండిరా మేము ఉన్నాము అని చెప్పి ఒక అధి ఈ అధికారులు వాళ్ళకి అప్పచెప్పేటప్పటికి నా బిడ్డని ఈ రోజు పద్నాలుగు నెలలు వాడుకుని వాడు చంపేశాడు.
ఇప్పుడు ఏం కావాలో చెప్పండి అమ్మా.
ఇప్పుడు ఐజీ గారు ఏం చెప్పారు చెప్పు.
మా మేము ఇదంతా జరిగిన తర్వాత ఐజీ గారికి నేను నాకు ఇంత అన్యాయం జరిగింది సార్ అని చెప్పి మేము ఐజీ గారికి నేను పెట్టుకున్నాను సార్. ఐజీ గారు డీటెయిల్ ఎంక్వైరీ చేస్తానమ్మా అని చెప్పి రెండు కేసుల మీద మా మీద తప్పుడు పెట్టిన కేసు మీద ఆ పిల్ల చనిపోయినప్పుడు దాని మీద కలిపి రెండు డీటెయిల్ ఎంక్వైరీ చేస్తానమ్మా అని చెప్పి డీటెయిల్ ఎంక్వైరీ చేశారు సార్. డీటెయిల్ ఎంక్వైరీ చేసే క్రమంలోనే ఒక్కడనే అరెస్ట్ చేశారు ఒక్కడనే అరెస్ట్ చేశారు. ఐదుగురి మీద వేధింపుల సెక్షన్ పెట్టారు. మా మీద అయితే ఆ రోజు ఎప్పుడు తప్పుడు కేసు పెట్టిందో వల్లపు తిరుపతిరావు భార్య అంకలక్ష్మి, వాళ్ళ మేనమా, మా అమ్మాయిని తీసుకెళ్ళిన వాడు మేనమామ, వాడి మేనమామ భార్య, వాళ్ళ మీద నలుగురి మీద వేధింపుల సెక్షన్ పెట్టి.